నేను మీ విజయ, Gunni's Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. హోటల్, రెస్టారెంట్, పార్టీలు, పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో ఈ వేడి వేడి క్రిస్పీ నోట్లో కరిగిపోయిన హరా భరా కబాబ్. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఏ హోటల్కి వెళ్ళండి, ఏ రెస్టారెంట్కి వెళ్ళండి, మనం ఈ హరా భరా కబాబ్ ఆర్డర్ చేస్తాం. చాలా చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఒక గ్రీన్ చట్నీ, ఇది కూడా చెప్తానండి. దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి రండి, ఇది ఎలా చేయాలో చెప్తాను. సూపర్ టేస్టీ హరా భరా కబాబ్ చేయడానికి ఉడుకుతున్న నీళ్ళలోని ఇదిగో పాలకూర వేయాలండి. ఇదిగో శుభ్రంగా కడుక్కున్నాను పాలకూర. ఆకులు చూసారు ఎంత బాగున్నాయో. ఈ పాలకూర వేయాలి. ఇప్పుడు అందులోనే మటర్, ఫ్రోజన్ మటర్. ఇది నేను ఫ్రోజన్ మటర్ వేసుకుంటున్నాను, మీకు కావాల్స్తే ఫ్రెష్ మటర్ తీసుకొని వేసుకోవచ్చు. ఇవి ఒక మాట బ్లాంచ్ చేయాలి, ఉడకపెట్టకూడదు, బాగా ఉడికిపోకూడదండి. ఇప్పుడు అందులోనే కొంచెం పంచదార, అలాగే కొంచెం ఉప్పు. ఎందుకంటే దీని కలర్ మారకుండా ఉంటుంది పంచదార వేస్తే, అందుకని. ఇగో చూడండి, ఇలా కొంచెం ఉడకాలి, మరీ కాదు ఎక్కువ ఉడకపెట్టేసామంటే కలర్ పోతుంది, కలర్ మారిపోతుందండి. కలర్ మారకుండా ఇదిగో ఇలాగా కొంచెం ఉడకాలి ఇది. అందులోనే కొంచెం బీన్స్, 6-5 బీన్స్లు అండి, ఇది వేసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం ఉడకనీయాలి. చూసారా, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను, అందులో కొంచెం ఐస్ ముక్క వేసుకున్నాను. ఇగో ఇవి తీసుకొని ఇందులో వేసేయాలి. చల్లటి నీళ్ళు వేయాలి. వేయగానే ఏమవుతుందంటే ఆ బాయిలింగ్ పాయింట్ ఆగిపోతుంది. ఆగిపోయి ఇది చల్లారుతుంది. కలర్ కూడా మారదండి ఇలా నీళ్ళలో వేసుకుంటే, చల్లటి నీళ్ళలో వేస్తే. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో చూసారా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది వేసుకున్నాను. అలాగే ఇందులోని క్యాప్సికమ్, ఒక చిన్న క్యాప్సికమ్ అండి, హాఫ్ క్యాప్సికమ్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, 2 వెల్లుల్లిపాయలు వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుంటాను. చూడండి, ఇలా పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకున్నాను. అందులోని నూనె వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకోవాలి. చూడండి, జీలకర్ర అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ రుబ్బిన పేస్ట్ ఇది వేసుకోవాలి. ఇది వేసుకొని కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే కొంచెం ఉప్పు, కొంచెం వేయాలి ఉప్పు. ఇందాక కొంచెం వేసాను ఉప్పు, అందుకని కొంచెం ఉప్పు, కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం కారం పొడి. ఎక్కువ వేసకూడదు, కొంచెం వేయాలి, గ్రీన్ చిల్లీస్ వేసాం కాబట్టి. అలాగే కొంచెం అమ్చూర్ అంటే డ్రై మ్యాంగో పౌడరు, గరం మసాలా ఇది వేసుకోవాలి. వేసుకొని దీన్ని కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడాలి ఇది, వాటర్ అస్సలు వేయకూడదండి ఇందులోని. ఇప్పుడు ఏం చేయాలంటే 2 బంగాళదుంపలు, ఉడికిన బంగాళదుంపలు ఇది గ్రేట్ చేసుకోవాలి. ఉడికిన బంగాళదుంపలు గ్రేట్ చేసుకున్నాను, అది వేసుకున్నాను. వేసుకొని ఇది ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం గట్టిపడాలి ఇది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇదిగో చూడండి, సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇది ఇంట్లో చేసుకున్నారనుకోండి, తక్కువ సామాన్లతోనే చాలా ఎక్కువ అవుతాయి ఇవి. చూడండి, ఇగో ఇప్పుడు దగ్గర పడింది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ 2 చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అలాగే బ్రెడ్ క్రమ్స్, ఈ బ్రెడ్కి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నానండి 2 పీసులకి. అది కొంచెం ఇది బైండింగ్ కావాలి, ఇది అవుతే గట్టి గట్టి పడుతుంది. ఇగో ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి.
ఇదిగోటండి, పేస్ట్ ఇలా అయిపోయింది. సరే, గట్టి పడిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారి పెట్టాలి ఇది. ఈ చల్లారిలోగా మనం చాలా టేస్టీగా ఉన్న ఒక చట్నీ తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులోని కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుందండి, గ్రీన్ చట్నీ. ఇలా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పుదీనా, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇదిగో చూసారా. ఇప్పుడు అందులోని కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం, తర్వాత వెల్లుల్లిపాయలు ఇవి వేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇంకా టేస్ట్ తేవడం కోసం పెరుగు, ఒక 3 చెంచాలు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాం అనుకోండి, దీని కలర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అంతకన్నా బాగుంటుంది. అండి సూపర్ చట్నీ, చాలా బాగుంటుంది. చట్నీ రెడీ అయిపోయింది. చూసారా దాని కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తామంటే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటాం. నూనె రాసుకొని మనకి ఎంత సైజ్ కావాలో ఆ సైజు సార్ ఇలా తీసుకొని చేతి మీద రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే చేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా చేసాను, చేసి ఇవి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలాగా అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫైనల్ లుక్ ఇవ్వడానికి ఒక జీడిపప్పు సగం చేసుకున్నాను. జీడిపప్పుకి అలా దీని మీద అంటిస్తాను. చూడ్డానికే బాగుంటుందండి, ఇంకా తిన్నారంటే ఇంకెంత బాగుంటుందో చూసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఇది స్టార్టర్ అండి. ఏ హోటల్కి వెళ్ళిపోండి, ఏ రెస్టారెంట్కి వెళ్ళండి, ముందు మనం ఇదే ఆర్డర్ చేస్తాం. ఇంకా చూడండి సరే, ఇలా పెట్టుకోవాలి. ఒక్కొక్క ముక్క క్యాష్యూ ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తానంటే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను, ఒక పెన్నం పెట్టుకున్నాను. షాలో ఫ్రై చేస్తాను. దీనికి డీప్ ఫ్రై అక్కర్లేదు, డీప్ ఫ్రై చేసుకోవాలంటే చేసుకోవచ్చు మీరు, కానీ ఇదిగో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక్కొక్కటి తీసుకొని చూడండి, పెన్నం మీద కొంచెం నూనె వేసుకొని దీన్ని షాలో ఫ్రై చేయాలి. ఇలా రెండు పక్కలా కాలాలండి. ఇలా కొంచెం మరీ ఎర్రగా కాలిపోకూడదు. ఇదిగో ఇలా కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా కాల్చాలి. చూసారా, ఇలా కాల్చుకోవాలి. ఎంత బాగా కాలుతున్నాయి అవి. షాలో ఫ్రై చేస్తే చాలా బాగుంటాయండి. ప్రతిదానికి డీప్ ఫ్రై అక్కర్లేదు, మీ ఇష్టం చేసుకుంటే చేసుకోండి, అది బాగుంటుంది.
ఇలా కాల్చుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుంటాను చూడండి. ఇదిగో ఇలా పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగుందో, క్రిస్పీగా ఉంది. మీద నుంచి క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి ఇది. మరీ ఎక్కువ ఏం కాలిపోక్కర్లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, ఇదిగోటండి సూపర్ టేస్టీ హరా భరా కబాబ్, హరియాలీ కబాబ్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంటుంది ఇది. చూడండి ఎంత వేగం కూడా అయిపోయింది. మీరు కూడా చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.